జమిలి ఎన్నికల నిర్వహణతో ప్రాంతీయ పార్టీల ఉనికి దెబ్బతినే పెను ప్రమాదం ఉంది. సహజంగా లోక్సభ ఎన్నికలప్పుడు జాతీయ అంశాలు తెర మీదకి వస్తూ ఉంటాయి. అలాగే అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా ఆయా రాష్ట్రాల స్థానిక అంశాలు తెర మీదకి వస్తూ ఉంటాయి. ఈ అంశాలకు అనుగుణంగా అటు లోక్సభ ఇటు అసెంబ్లీ ఎన్నికల్లో ప్రజలు తీర్పిస్తూ ఉంటారు. ఇదిలా ఉంటే లోక్సభకు అసెంబ్లీలకు ఒకేసారి ఎన్నికలు నిర్వహిస్తే స్థానిక అంశాలు గాలికి ఎగిరిపోయి జాతీయ అంశాలే ప్రధానమవుతూ ఉంటాయి. అంతిమంగా ప్రాంతీయ పార్టీల అస్తిత్వం కోల్పోతాయి.
జమిలి ఎన్నికల ప్రస్తావన ఇటీవల తరచూ వస్తోంది. బీజేపీ నాయకులు ఉద్దేశపూర్వకంగా ఈ ప్రస్తావన తీసుకువస్తున్నారు. అయితే 2019లో ఎన్డీఏ సర్కార్ వరుసగా రెండోసారి కేంద్రంలో అధికారంలోకి వచ్చిన తరువాత జమిలి రాగాన్ని కమలనాథులు ఆలపించడం ఎక్కువైంది. కాగా 2021 ఆగస్టు నెలలో జమిలి ఎన్నికల ప్రస్తావన లోక్సభలో ప్రస్తావనకొచ్చింది. ఓ సభ్యుడు అడిగిన ప్రశ్నకు అప్పటి న్యాయశాఖ మంత్రి కిరణ్ రిజిజు బదులిచ్చారు. జమిలి ఎన్నికల నిర్వహణకు సంబంధించి లా కమిషన్ కసరత్తు చేస్తోందన్నారు కిరణ్ రిజిజు. అంటే అప్పట్నుంచి జమిలి ఎన్నికల కోసం బీజేపీ కసరత్తు మొదలుపెట్టిందని అర్థం చేసుకోవాలి. వాస్తవానికి జమిలి ఎన్నికల ప్రతిపాదనకు సంబంధించి ప్రధాని నరేంద్ర మోడీ 5 ఏళ్ల కిందటే ఒక అడుగు ముందుకేశారు. లోక్సభకు, అసెంబ్లీలకు ఒకేసారి ఎన్నికలు నిర్వహించే విషయం చర్చించడానికి 2019 జూన్లో అన్ని పార్టీలతో ఆయన ఒక సమావేశం ఏర్పాటు చేశారు. మొత్తం 40 రాజకీయ పార్టీలను ఈ సమావేశానికి ఆహ్వానించారు. అయితే 21 రాజకీయ పార్టీల ప్రతినిధులు హాజరయ్యారు. అయితే ఈ సమావేశంలో జమిలి ఎన్నికల ప్రతిపాదనకు ప్రాంతీయ పార్టీల అధినేతల నుంచి తీవ్ర వ్యతిరేకత వ్యక్తం కావడం విశేషం. ఇటు లోక్సభకు అటు రాష్ట్రాల అసెంబ్లీలకు ఒకేసారి ఎన్నికలు నిర్వహించే ప్రతిపాదనకు సంబంధించి కేంద్ర ఎన్నికల సంఘం గతంలో కొన్ని సూచనలు చేసింది. లోక్సభ టర్మ్ ప్రారంభమయ్యే తేదీ, అలాగే ముగిసే తేదీలను ముందుగానే నిర్ణయించుకోవాలన్నది ఎన్నికల సంఘం చేసిన ప్రధాన సూచన. ఈ తేదీలను బట్టే జమిలి ఎన్నికల తేదీలను ఖరారు చేసుకోవాలని షరతు పెట్టింది కేంద్ర ఎన్నికల సంఘం. ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఎవరైనా అవిశ్వాస తీర్మానం పెట్టాలనుకుంటే వాళ్లే ఆ తరువాత ప్రధానిగా ఎవరుంటారో చెబుతూ వారి పేరిట విశ్వాస తీర్మానం పెట్టాలన్నది కేంద్ర ఎన్నికల సంఘం పెట్టిన షరతు. ఈ రెండు తీర్మానాలపై సభలో ఒకేసారి ఓటింగ్ జరగాలి. అంతేకాదు, రెండు తీర్మానాలు ఆమోదం పొందితేనే సభ రద్దవుతుంది. ఆ తర్వాత ఎన్నికలు జరుగుతాయని ఎలక్షన్ కమిషన్ స్పష్టం చేసింది. అలాగే రాష్ట్రాల శాసనసభలకు ఇదే విధానం వర్తింపచేయాలన్న సూచన కూడా ఈసీ చేసింది.
ఇదిలా ఉంటే ఇప్పటివరకు అందిన సమాచారం మేరకు జమిలి ఎన్నికలు ఇప్పట్లో సాధ్యం కావు. 2034 తర్వాతే జమిలి ఎన్నికలు అమలయ్యే అవకాశాలున్నాయి. ఇందుకు సంబంధించి రాజ్యాంగపరంగా ఎదురయ్యే కొన్ని చిక్కుముళ్లను, అవరోధాలను కేంద్ర ప్రభుత్వం పరిష్కరించుకునే అవకాశాలున్నాయి. ప్రస్తుత కేంద్ర ప్రభుత్వం 2029 వరకు మనుగడలో ఉంటుంది. మరో 5 ఏళ్లకు అంటే 2029లో కేంద్రంలో కొత్త ప్రభుత్వం ఏర్పడుతుంది. అంటే అపాయింటెడ్ డేట్ నుంచి మరో 5 ఏళ్లకు జమిలి ఎన్నికల ప్రక్రియ ప్రారంభమవుతుందన్నది నిపుణుల అభిప్రాయం. అంటే సహజంగా 2034లో అన్నమాట. కాగా లోక్సభకు అలాగే శాసనసభలకు ఒకేసారి ఎన్నికలు నిర్వహించాలంటే పదవీకాలం ఒక సమస్యగా మారుతుంది. జమిలీ ప్రారంభమయ్యే నాటికి కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలకు ఇంకా 4 ఏళ్లు లేదా 3 ఏళ్ల పదవీకాలం ఉండే అవకాశాలున్నాయి. జమిలి కోసం సదరు రాష్ట్ర ప్రభుత్వాలను రద్దు చేస్తే అది ప్రజల తీర్పును బేఖాతరు చేయడమే అవుతుంది. ఈ నేపథ్యంలో రాష్ట్ర శాసనసభలకు తక్కువ నష్టం కలిగేలా కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది.
I cannot research about their brain and their thinking. This is not my job. Yes, that I agree to. It may be applicable for the local election. But if you go for that, if tomorrow there is no stability, then central government will fall. Then how the state government and central government again they will go for election every day. Please be practical. It's a federal setup, and India is a vast country, vast religion, vast state, vast different type of situation. They never discuss this with the all political parties.
కాగా కేంద్ర ప్రభుత్వం తీసుకువస్తున్న జమిలి ఎన్నికల ప్రతిపాదనను కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తోంది. కాంగ్రెస్ నాయకులు ఈ పాటికే తమ వ్యతిరేకత వ్యక్తం చేశారు.
अरे क्यों आप बोल रहे हैं? मेरी आवाज अच्छी है, आपसे भी जोर है। देखो, ये देखिए, ये प्रैक्टिकल नहीं है और ये चलने वाला नहीं है। ये सिर्फ चुनाव जब आते कोई ना कोई कुछ मुद्दा नहीं मिल रहा उनको, ऐसी चीजें बात करने के लिए, इश्यू को डाइवर्ट करने के लिए वो बात करते हैं और इसीलिए और पूरे देश के लोग कोई मानने वाले भी नहीं हैं।
జమిలి ఎన్నికలంటే భారత రాజ్యాంగ మౌలిక స్వరూపాన్ని దెబ్బతీయడమే అని మండిపడుతున్నారు నిపుణులు. రాజ్యాంగంలో పొందుపర్చిన సమైక్య స్ఫూర్తికి ఎసరు పెట్టడమే తప్ప మరొకటి కాదంటున్నారు. అంతేకాదు, జమిలి ఎన్నికల నిర్వహణతో ప్రాంతీయ పార్టీల ఉనికి దెబ్బతింటుంది అనే అభిప్రాయం కూడా బీజేపీయేతర ప్రాంతీయ పార్టీలో వ్యక్తమవుతోంది. సహజంగా లోక్సభ ఎన్నికలప్పుడు జాతీయ అంశాలు తెరమీదకొస్తుంటాయి. అలాగే అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా ఆయా రాష్ట్రాల స్థానిక అంశాలు తెరమీదకొస్తుంటాయి. ఈ అంశాలకు అనుగుణంగా అటు లోక్సభ ఇటు అసెంబ్లీ ఎన్నికల్లో ప్రజలు తీర్పిస్తుంటారు. మన దేశంలో ఇప్పటివరకు జరుగుతున్న ఎన్నికల తీరు ఇది. ఇదిలా ఉంటే లోక్సభకు అసెంబ్లీలకు ఒకేసారి ఎన్నికలు నిర్వహిస్తే స్థానిక అంశాలు గాలికెగిరిపోయి జాతీయ అంశాలే ప్రధానమవుతాయన్నది ప్రాంతీయ పార్టీల అధినేతలు చేస్తున్న ప్రధాన ఆరోపణ.